స్ ప్రతి ఒక్కటి చేస్తారంటే బ్లాక్ స్వాడ్ బాగా చేశాడని అన్న ఎన్ని జన్మలు రుణం ఎత్తుకున్నా మీ రుణం తీర్చుకోలేను ఎందుకంటే నేను చాలా గర్వపడుతున్నాను మన తెలుగు మీడియా సోదరులు మన తెలుగు మీడియా టాలెంట్ ఉంటే పైకి ఎత్తుతారని మరోసారి నిరూపించారు థ్యాంక్ యూ అన్న అలాగే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఈ మధ్య కాలంలో థియేటర్స్ థియేటర్స్ కి రారు థియేటర్స్ కి రారు అంటున్నారు కరెక్ట్ సినిమా తీస్తే తప్పకుండా థియేటర్స్కి వస్తారు తమ్ముడు మన తెలుగు సినిమా పవర్ అది మన తెలుగు వాళ్ళు కరెక్ట్గా తలుచుకుంటే యావత్ భారతదేశం థియేటర్లు నిండిపోతాయి దానికి రుజువు రాయ్ అండ్ కార్తిక్ గట్టమినేని గారు ప్రూవ్ చేస్తారు దానికి ఓకే తమ్ముడు తమ్ముడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఫస్ట్ నా మిత్రుడు సోదరుడు నారా రోహిత్ సుందరకాండ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది దాంతో మొదలయ్యి తర్వాత ఒక యూట్యూబర్ మౌలి అని వచ్చి మన ఈటీవీ విన్ మన నితిన్ గారు ప్రతి ఒక్కరు ఒక కొత్త కొత్త కథలు ఎన్నుకొని ఒక మౌలితో ఏ బ్యాక్గ్రౌండ్ లేదు మళ్ళీ ఇండస్ట్రీ నిరూపించిందండి యాక్టర్ అవ్వాలన్నా సూపర్ హిట్ అవ్వాలన్నా అది ఓ మోహన్ బాబు గారు కొడుకే చిరంజీవి గారి కొడుకే కాదు ఎవరైనా పెద్ద హీరో వచ్చని మౌలి సినిమా అబ్బాయి నిరూపించాడు మళ్ళీ లిటిల్ ఆర్ట్స్ అనే సినిమాలో మౌలి అండ్ హ్యాచ్ ఆఫ్ తమ్ముడు ఐఎమ్ సో హ్యాపీ మౌలి